సీనియర్ జర్నలిస్ట్ ప్రభు గారు రెడీగా ఉన్నారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంటరాక్షన్ మొదలు పెట్టేద్దాము. సో మీ మొదటి ప్రశ్న ఎవరికో చెప్తే మైక్ వాళ్ళకి ఇచ్చేస్తాను.
Start with the director.
డైరెక్టర్తో start చేద్దాం. Okay.
Director is the captain of the ship. ఏం లేదు కానీ ఇప్పుడు ఈ సినిమా మీ ఇందాక నుంచి మాట్లాడుతూ ఓకే మీరు చెప్తున్న కంటెంట్లో ఆ జస్టిఫికేషన్ ఉంది, it is not a political film అనేటువంటి పాయింట్ మీరు స్ట్రెస్ చేస్తున్నారు. ఎస్, మీ వెనక ఉన్నటువంటి మీ మనసులో ఉన్న ఉద్దేశం అది కావచ్చు.
ఆహా! స్ట్రెస్ చేయడం కాదండి. అలా అంటున్నారు కాబట్టి స్ట్రెస్ చేస్తున్నాం.
Whatever it is, even if it is a political, until and unless it is not, it is much related to the politics.
ఆ!
కథ మొత్తం కూడా దీన్ని తిరుగుతున్నటువంటి సబ్జెక్ట్ మొత్తం కూడా it's revolves with the politics.
మీరు చూస్తున్న కోణం పాలిటిక్స్, నేను చూస్తున్న కోణం ఫార్మర్స్ అండి.
అది ఏదైనా సరే, కోణం ఏదైనా కావచ్చు, మేము చూస్తున్న కోణం పాలిటిక్స్ అనేటువంటిది కాదు.
సార్. ఆ! sir.
It is much related and it is much involved with the politics.
ఆ!
అలాంటప్పుడు రేపు రాబోతున్న సినిమాలు కూడా, వచ్చిన సినిమా కానీ రాబోతున్న సినిమా కానీ ఒక ప్రధాన సమస్య గురించి చర్చిస్తున్నప్పుడు అది పొలిటికల్ అనేటువంటి ట్యాగ్ పట్టడం వల్ల మీకు వచ్చే నష్టం ఏంటి? పొలిటికల్ దీంతో వస్తున్నట్టు వల్ల ఒక ఫైటే కదా.
అంటే
It is a fight on the system.
లేదండి. లేదు. ఇప్పుడు స్ట్రిక్ట్‌గా ఉండే అమ్మాయిని ఒకలా పోలుస్తాం. స్ట్రిక్ట్‌గా ఉండని అమ్మాయిని ఇంకోలా పోలుస్తాం. ఈ సినిమా కూడా అంతే. నిజంగా నేను నిజాయితీగా తీస్తున్న రైతుల గురించి తీస్తున్నాను. ఇది నాది పొలిటికల్ ఫిల్మ్ కాదు. రైతుల జీవితాల్లోకి పొలిటికల్ క్యారెక్టర్లు వచ్చినాయి. రైతులు పొలిటికల్ క్యారెక్టర్లోకి వెళ్ళలేదండి. రియల్‌గా జరిగిన ఇన్సిడెంట్‌లో కూడా రైతుల జీవితాల్లోకి పొలిటీషియన్స్ వచ్చారు. అది ఎవరైనా కావచ్చు. అంతకుముందు ముఖ్యమంత్రి కావచ్చు, తర్వాత వాళ్ళు కావచ్చు. రైతుల జీవితాల్లోకి వచ్చిన క్యారెక్టర్ల ద్వారా సినిమా చెప్పాను. రైతుల యొక్క మానసిక సంఘర్షణ చెప్పాను కానీ రాజకీయాన్ని చెప్పలేదు sir.
What is the time period of this particular film? మీరు ఏ టైం పీరియడ్ దగ్గర నుంచి ఏ టైం పీరియడ్ దాకా ఇందులో సబ్జెక్ట్స్ కానీ క్యారెక్టర్స్ కానీ ఇన్వాల్వ్ అవుతున్నాయి?
రైతుల జీవితాల్లోకి ఎవరు ఎంటర్ అయ్యారు, ఎవరు డిస్టర్బ్ చేశారు, ఎలా రైతులు బాధపడుతున్నారు అనే కాలమే దీని కాలం అండి.
అదే it might be from Jagan ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి.
జగన్ ప్రభుత్వం
ఇంకా 2 రోజుల్లో ప్రభు గారు 2 రోజుల్లో చూడండి, చూసి మీరే మీకు కూడా
సినిమా చూడండి సార్. మీరు అన్నీ అడిగేస్తే ఎలా?
అది అట్లా కాదు, మేము 2 రోజులు సినిమా చూసేటట్టయితే మీరు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నలు అడగమన్నప్పుడు మేము అడగటానికి ఒక ప్రశ్న అనేది కావాలి కదా.
అవునండి. మీకు తెలుసు కదా!
What is the time period of this?
మీకు తెలుసు కదా! రైతులు ఎప్పుడు భూములు అడిగారు, రైతులకు ఎప్పుడు నష్టం జరిగింది, మొత్తం స్టేట్ అంతా తెలుసు. అందరికీ తెలుసు. వరల్డ్ తెలుసు.
పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ మూడు చెప్పు.
ఫ్యూచర్ అన్నీ చెప్తున్నాం సినిమాలో.
Okay, who is the antagonist and who is the protagonist of this film అంటే ఏం చెప్తారు?
మీ సినిమా చూడాలి సార్.
మరి అన్ని సినిమాలు చూడటం అయితే ప్రెస్ మీట్ ఎందుకు?
కాదు సార్, రైతులను ఇబ్బంది పెట్టిన వాళ్ళు వ్యతిరేకంగా ఉంటారు.
యాంటగనిస్ట్ దాంట్లో
అదే అదే చెప్పండి.
అంతే కదా సార్. అంతే.
ఇప్పుడు మేము రైతు పక్షాన్ని సినిమా తీసాం, రైతులను బాధ పెట్టినవాడు యాంటగనిస్టు. మీరు దాన్ని విలన్ అని ఇంకొక పర్యాయ పదంలో చెప్పినా పర్లేదు.
సో ఇక్కడ హీరోలు రైతులు, అర్థమైందా? హీరోలు రైతులు. ఎందుకంటే వాళ్ళ అంగుళం భూమి ఎవరో ఇవ్వని పరిస్థితిలో ఇన్ని వేల ఎకరాలు ఒక రక్తపు చుక్క చిందించకుండా, ఒక ధర్నా, ఒక లాఠీ విరక్కోకుండా ఇచ్చారంటే అది ఒక అద్భుతం. అటువంటి అద్భుతాన్ని దీన్ని గనక ప్రభుత్వాలు ఎవరైనా సరే, నాయకులు ఎవరైనా సరే ఇటువంటి దాన్ని ఎంకరేజ్ చేసినట్టయితే దేశంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు రావటానికి, మెగా ప్రాజెక్టులు రావటానికి దోహదపడేది. చిన్న ఒక నందిగ్రామ్ అనే గ్రామంలో టాటా నానో ప్రాజెక్టు పెడతానికి వాళ్ళు ఎంత యుద్ధం చేశారు. ఒక ప్రభుత్వమే, తరతరాలుగా ఉన్న ఒక ప్రభుత్వమే కూలిపోయింది. అటువంటి నందిగ్రామ్ కథ మనందరికీ తెలుసో జాతి ఈ జనరేషన్ వాళ్ళు మర్చిపోయి ఉంటారు. వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి ఒక పోరాటం. ఎందుకు? రైతుకిను భూమికి ఉన్న అనుబంధం. నా భూమి నేను ఎందుకు ఇవ్వాలి, మీరు అభివృద్ధి చెందండి, ఇంకోటి అనండి, ఇంకోటి అనండి, మాకు అనవసరం, నా భూమి నాది, నా భూమిని నేను వదులుకోను అనుకునే మనస్తత్వం ఉన్న రైతులు వాళ్ళు కాదు, నాకు కాదు మనకి అని ఉద్దేశంతో వాళ్ళు భూములు ఇచ్చారు. ఇచ్చినప్పుడు దాన్ని వ్యతిరేకించిన వాడు ఎవరైనా సరే యాంటగనిస్టే కదా.
భానుగారు, ఒక్కడి అహం, ఆ అహంతోటే మొత్తం రాజధాని అనేది కొలాప్స్ అయిపోయిందని అంటున్నారు కదా.
అవునండి.
మూడు రాజధానులు ఉంటే ఏంటి ఇబ్బంది? దానివల్ల ఏమి ఇబ్బంది వస్తుంది అనుకుంటున్నారు?
చిమించానండి సినిమాలో. చిమించాను సినిమాలో.
చూపించారా?
చూపించానండి. 3 రాజధానులు ఉంటే ఏంటి, ఒక రాజధాని ఉంటే ఏంటి చెప్పాను.
అంటే
ముగ్గురు అమ్మలు ఉంటే ఏంటి, ముగ్గురు నాన్నలు ఉంటే ఏంటి, అలాగే ఇది కూడా. ముగ్గురు నాన్నలు ఉన్నారనుకోండి, ఏ నాన్న దగ్గరికి వెళ్ళాలో తెలియదు మనకి. ముగ్గురు అమ్మలు ఉన్నారనుకోండి, ఏ అమ్మ దగ్గర పడుకోవాలో తెలియదు మనకి.
ఒక్క రాజధానిలోనే రైతులు ఉండరు కదా, మూడు ప్రాంతాల్లో కూడా రైతులు ఉంటారు కదా సార్.
అవును.
మరి ఆ మూడు ప్రాంతాల్లో రైతులు ఉన్నప్పుడు అక్కడ రైతులు కూడా ఉపయోగపడుతుంది కదా, మిగతా వర్గాలకు కూడా ఉపయోగపడుతుంది కదా.
సార్ మీ definitely sir. Sir definitely sir. ఏ రైతు దగ్గరికి వచ్చి భూమి అడిగారో వాళ్ళే ఇచ్చారు. ఇప్పుడు ఆ ప్రాంతానికి వచ్చి భూమి అడిగారు కాబట్టి ఆ ప్రాంత రైతులు ఇచ్చారు. ఇంకో ప్రాంతం దగ్గరికి వెళ్ళి ఉంటే ఆ ప్రాంత రైతులు ఇచ్చేవారేమో కదా సార్. మనం ఎవరినైతే అడిగి తీసుకున్నారో వాళ్ళ ఇబ్బందులు చూపిస్తున్నాం. నేను వెళ్ళలేదు వాళ్ళకి అత్త తీయడానికి, నేను వెళ్ళడం కాదు, వాళ్ళక్కడ జరిగిన నష్టాన్ని చూసి నేను సినిమా తీస్తున్నాను. వాళ్ళు వచ్చి అడిగారు, వీళ్ళు ఇచ్చారు కాబట్టి నేను ఈ ప్రాంతం గురించే చెప్పాలి కదా సార్ కథలో.
ట్రైలర్లో ఒకటి కూడా ఇంకోటి చూపించారు, ప్రజల్ని సోమరులు చేస్తున్నారు అని అంటున్నారు. అంటే సంక్షేమ పథకాలను ప్రజలను సోమరులు చేస్తాయా సార్? సోమరు
నేను చెప్పింది ఆ సెన్స్ కాదు సార్. అంటే మీరు ఆ డైలాగ్ విని దాన్ని ఆపాదిస్తున్నారు, దాని ముందుండే సీక్వెన్స్
అంటే ఏపీలో జరుగుతున్న సిచ్యువేషనే కాబట్టి అక్కడ ప్రభుత్వం
అంటే ఏపీ కాదు సార్. నేను చెప్పిన కథ
రాజధాని అనేది ఏపీకి సంబంధించిందే కదా.
ఒక 1 సెకండ్, మీరు అడిగింది కరెక్టే. ఇప్పుడు సెన్సార్ ప్రాబ్లమ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకో ఇష్యూస్లో కానీ ఫిక్షనల్గా కథ చెప్పాలి మనం. రియలిస్టిక్గా చెప్పడానికి లేదు మనకు హక్కు. పొలిటీషియన్స్ ఎవరిని ఎవరైనా తిట్టుకోవచ్చు, ఎవరు ఎవరైనా మాట్లాడుకోవచ్చు, బూతులు మాట్లాడవచ్చు. కానీ సినిమా వాడు మాత్రం ప్రత్యక్షంగా చెప్పకూడదు.
కాబట్టి నేను అరుణ ప్రదేశ్ అని ఒక రాష్ట్రం క్రియేట్ చేసి, అమరావతి కాదు ఐరావతి అని ఒకటి ఫిక్షనల్ చేసి, రైతుల జీవితాల్లో జరిగిన యథార్థ సంఘటనల్ని ఫిక్షనల్గా ఈ సినిమాలో చెప్పడం జరిగిందండి. చాలా సినిమాలు సమస్యను చెప్తాయి, సొల్యూషన్ చెప్పవు. నేను ఈ సినిమాలో సొల్యూషన్ కూడా చెప్పానండి. రేపొద్దున ప్రధానమంత్రి మోదీ లాంటి వాళ్ళు కూడా ఈ సినిమా చూసి అప్రిషియేట్ చేస్తే ఇలాంటి క్లైమాక్స్ ఉంటుంది సార్ ఈ సినిమా. జరిగిపోయిన గతం చెప్తాం, జరుగుతున్న గతం చెప్తాం, కానీ జరగబోయేది చెప్పం, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. కానీ ఒక రైటర్గా నా స్టేట్ ఎలా ఉంటే బాగుంటుంది అని నేను ఆలోచించి past tense, present tense, future tense కూడా చెప్పడం జరిగింది సార్.
ఈ రాజధాని ఉద్యమంకి అటు chandrababu గారు కానీ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా సపోర్ట్ చేశారు మొత్తం. మరి వాళ్ళ పాత్రలు ఉంటాయి అనుకుంటున్నారు?
సపోర్ట్ చేసిన వాళ్ళు ఉండరండి, బాధ పెట్టిన వాళ్ళు, బాధపడిన వాళ్ళు. సపోర్ట్ ఎవరు చేయలేదు సార్. మీరు అనుకుంటున్న chandrababu naidu గారు, మీరు అనుకుంటున్న పవన్ కళ్యాణ్ గారు, ఇంకెవరైనా కావచ్చు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళ బాధపడటమే చూశాను, ఎవరు వాదార్చడం నేను చూడలేదండి ఎవరిని. రాజకీయంగా నేను అసలు టచ్ చేయను సినిమాని. వాళ్ళని ఎవరు వాదార్చారు రియల్గా అంటే, ఎవరు వాదార్చకే కదా రోడ్ల మీద తిరిగారు, ఎవరు వాదార్చకే కదా పాదయాత్ర చేశారు, ఎవరు వాదార్చకే కదా అలా తిరుగుతూనే ఉన్నారు, ఇంకా పోరాడుతూనే ఉన్నారు. ఇన్ని రోజుల నుంచి టెంటల దగ్గర కూర్చుని వాళ్ళ ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు ఇన్ని సంవత్సరాలుగా. ఎవరు వాదారిస్తే ఆ వాదార్పు దొరికేదిగా వాళ్ళకి? దొరకలేదు సార్ వాళ్ళకి ఓదార్పు. నేను వాదార్చాలనుకున్నాను, నాకు తెలిసిన యాంగిల్లో సామాజిక బాధ్యత అన్నారు రవిశంకర్ గారు సినిమాని. ఇది ఎందుకు తీస్తున్నారు సార్, దీనివల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అంటే, సినిమా అంటే వ్యాపారమే కాదు, సామాజిక బాధ్యత కూడా. ఆ పదం నేను ఇప్పటివరకు సినిమాల్లో వినలేదండి, నాకు ఎవరు చెప్పలేదు. సో సామాజిక బాధ్యతతోనే నేను డైరెక్షన్ చేశాను సార్ సినిమా. దీనికి పొలిటికల్ హంగులు అలాంటివి నేను పెట్టుకోలేదు సార్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ కానీ అతర వామపక్షాలు సార్ ఇవ్వండి, రవిశంకర్ గారికి ఇవ్వండి.
అన్నీ నన్నే అడుగుతారా సార్?
ఏ సార్, మిగతా పార్టీలు అందరూ కూడాను దీని మీద వాళ్ళకి సానుకూలమైనటువంటి అభిప్రాయం ఉంది. ఆ సానుకూల అభిప్రాయం ఉండగా వాళ్ళు ఎవరూ ఓదార్చలేదు, వాళ్ళెవరూ పట్టించుకోలేదు అనేటువంటి స్టేట్మెంటు రేపటి వాళ్ళ సానుభూతిని వాళ్ళ యొక్క వ్యూవర్షిప్ను కూడా మిస్ అయ్యే అవకాశం ఉంది కదా. నిజంగా వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలేదా?
సార్ వ్యూయర్స్ సార్ నేను ప్రశ్నించాను, నా వెనకాల ఎవరైనా వచ్చారా?
పవన్ కళ్యాణ్ కానీ
రాజధాని ఫైల్స్ అని నేను రాష్ట్రం గురించి ప్రశ్నించాను, ఒకళ్ళు కామెంట్ చేశారా? రాజధాని గురించి నేను తీస్తున్నాను, రైతుల గురించి అని ట్రైలర్ వదిలాను, ఒకళ్ళు స్పందించారా
అదేంటి వాళ్ళు మొదటి నుంచి వ్యతిరేకమే కదండి.
సార్?
జనసేన కానీ తెలుగుదేశం పార్టీలు కానీ మొదటి నుంచి వ్యతిరేకంగా ఉన్నాయి.
సార్ నేను పొలిటికల్ అడగట్లా, మీరు
మీరు
ఇక్కడ విషయం
వినాల్సింది
కానీ మీరు
ఏంటంటే
పొలిటికల్ కాదు సార్.
పొలిటికల్ సినిమా తీస్తూ పొలిటికల్ కాదు అనేటువంటి దానికి ఎందుకు వెళ్తున్నారనేది అర్థం కావట్లేదు మాకు కూడా.
ఇది పొలిటికల్ సినిమా కానే కాదు, ఇది రైతుల సినిమా. ఆయన అడిగారు దీంట్లో chandrababu naidu గారి పాత్ర, పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఉంటుందని. ఓకే, ఇవేమీ ఇప్పుడు మేము డిస్క్లోజ్ చెయ్యం. కానీ ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, మేము బాధపడ్డ వాళ్ళు బాధ పెట్టిన వాళ్ళు మాత్రం డెఫినెట్గా ఉంటారు సినిమాలో.
సార్ మీరు ప్రభు గారు, మీరు సీనియర్ జర్నలిస్టు, నేను 20 ఏళ్ళ నుంచి చూస్తున్నాను మిమ్మల్ని.
కనీసం మేము చేసిన చిన్న ప్రయత్నాలన్నా మీరు ఎంకరేజ్ చేయాలండి.
మీ ప్రయత్నాన్ని ఎలా ఎంకరేజ్ చేయాలో మాకు తెలుసు. We know how to encourage the such a wonderful concept.
sir.
మేము కాదంటలేదు, కానీ to what extent you are giving the to what
డెఫినెట్లీ sir. వాదార్చలేదు sir, ఎవరు వాదార్చలేదు సార్. రాజకీయం వేరు, నిజ జీవితం వేరు. రాజకీయం వేరు, నిజ జీవితం. అక్కడికి వెళ్ళి చూస్తే నిజ జీవితం తెలుస్తుంది మీకు.
మేము అడుగుతుంది కూడా మీకు మీ వాద మీరు కూడా మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు.
Thank you, thank you very much, thank you very much sir. చేసుకోవట్లేదు, నేను చేసుకోవట్లేదు.
తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, ఈ పార్టీలు ఏవైనా సరే ఈ రాజధాని మ్యాటర్ మీద సానుకూల
పార్టీల ప్రస్తావన అనవసరం అండి ఇక్కడ. వాళ్ళ పార్టీలు ఏవీ లేవు సినిమాలో.
పార్టీలు
సినిమాలో ఏం లేకపోవచ్చండి, సినిమాలో లేకపోవచ్చు, ఉన్న కాన్సెప్ట్లో వాళ్ళు సానుకూలమైనటువంటి స్పందనతోనే ఉన్నారు, మొదటి నుంచి ఇదిగానే ఉన్నారు.
కాదు, వాళ్ళు చెప్పాలి సార్. అది సానుకూలంగా ఉన్నావా లేదని నేను ఎలా చెప్తాను సార్?
ఎందుకు చెప్పట్లేదు? ఎన్నిసార్లు
సార్ మీ ఒపీనియన్ నేను ఎలా చెప్తాను సార్?
రాజధానిలో పవన్ కళ్యాణ్ పర్యటించలేదు అమరావతి ఏరియాలో? ఎన్నిసార్లు బీజేపీ వాళ్ళు మా సానుకూలంగా మాట్లాడలేదు? తెలుగుదేశం మొత్తం కూడా దిగుంది కదా. మీరెందుకు వాళ్ళు లేరు, అది రాజకీయం కాదని చెప్పి దాన్ని ఎందుకు స్ట్రెస్ చేసుకుంటున్నారు?
నిజంగా వాళ్ళు లేరండి మా సినిమాలో, లేరు,
సరే ఓకే, అది మీ ఇష్టం. మాకెందుకు, మీకు ఇస్తుందో లేదో మాకు అనవసరం. మేము సానుభూతి లేదని చెప్పడం అనేటువంటిది చేసుకున్నామండి,
లేరు సార్. ప్రభు గారు ప్లీజ్, రఘు గారు అర్థం చేసుకోండి. ప్రభు గారు
నేను మళ్ళీ కలుద్దాం,
చేసుకున్నాం.
రాజకీయంగా వద్దు సార్ ప్లీజ్.
మళ్ళీ కలుద్దాం. అబద్ధాలు చెప్పి చేయాల్సిన అవసరం మేము రాజకీయ నాయకులం కాదు.
మీరు సినిమా చూడండి, మళ్ళీ అడగండి నన్ను, అడగండి
మళ్ళీ వచ్చి ఇదే రోజు ఇంకో రోజు వచ్చినప్పుడు కలిసినప్పుడు.
ఓకే, మా వినోద్కి ఇచ్చేయండి, ఎందుకు వచ్చింది కూడా మా డార్లింగ్కి ఇచ్చేయండి.
ప్రభు గారికి ఆయన చెప్పింది యాక్సెప్ట్ చేయాలి, ఎస్ అనాలి.
No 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 no, అదేం కాదు.
యాక్చువల్లీ ప్రభు గారు దీనిలో పొలిటిక్స్ వాళ్ళు ఉన్నారు, కానీ మేము వాళ్ళ పొలిటిక్స్ దీన్ని తీసుకోలేదు. వాళ్ళని మన ఈ రైతులుగా ఇప్పుడు ఆయన ఉన్నారు, ఆయన ఏ పార్టీ నాకు తెలియదు, బట్ ఆయన ఒక రైతును నాకు తెలుసు. మేము ఆ యాంగిల్ మాత్రం తీసుకున్నాం.
ఓకే ఓకే,
కరెక్ట్ రైట్గా? మేము ఆయన బీజేపీ కానీ తెలుగుదేశం కానీ ఆయన కాంగ్రెస్, బట్ ఆయన రైతుడు, రైతుల సమస్య ఏంటి అని ఆ యాంగిల్ మాత్రం తీసుకున్నాం.
మీరు ఏ కోణం సార్, నేను అడుగుతుంది కూడా చూడండి, మీరు ఏ కోణం ఎంతవరకు తీసుకున్నారో దాన్ని మేము కాదంటలా. నా మిత్రుడు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, వీటిలో ఆ పాత్రలు ఉన్నాయా, ఆ పార్టీల వాళ్ళు ఉన్నారా అని అడిగితే ఆ ప్రస్తావనే లేదు,
సార్, సినిమా చూడండి.
ఆయన అడిగిన
వాళ్ళెవరూ ఓదార్చలేదు అన్న దాని మీద వచ్చినటువంటి ప్రశ్నే తప్ప మీరు ఎంతవరకు పరిమితం అయితే మాకెందుకు సార్?
లేదు, ఆయన క్వశ్చన్కి ఆన్సర్ కొంచెం టఫ్గానే ఉంటుంది. అది ఆన్సర్ కొంచెం టెక్నికల్గా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే picture is going to release within 2-3 days.
ఓకే ఓకే,
We don't want any confusion.
మీరు Okay, మీరు Okay, మీకేమీ బెదిరింపులు రాలేదా ఈ క్యారెక్టర్ చేస్తున్నందువల్ల?
That's the reason we are giving clarity. లేదు లేదు లేదు,
మీరు ఎలాంటి స్టాండ్ తీసుకున్నారు?
నేను బెదిరింపు గురించి 1% కూడా ఆలోచన చేయలేదండి. ఎవరో ఎక్కడైనా దొరికినప్పుడు చెప్పారు, ఏంటి సార్ మీరు సీనియర్ యాక్టర్, మీరు యాక్ట్ చేస్తున్నారు, నేను చేయలేదంటే ఇంకొకటి చేస్తాడు, అందుకే నేను చేసేసాను అన్న. అవును, ఎలాగా రవిశంకర్ గారు నేను చేయనంటే కూడా ఇంకొకటి అప్రోచ్ చేసి చేస్తారు. సో నేను చేస్తే ఏంటి, one of the same picture will come, అంతే అలా చేసి చెప్పా. But nobody has told me any against about this movie, nobody.
Ravishankar గారు, రవిశంకర్ గారు.
దివ్యవాణి గారు.
సో అంటే పొలిటికల్ టచ్ లేదు, ఓకే. బట్ ఏంటంటే